ఆహా చెలియా ని వైపే వస్తున్నా కంటపడవా ఇకనైనా ఎక్కడున్నా. నిద్రపోతున్న రతిరి నడిగా, గూటికి చేరిన గోవల్ల నడిగా, చందమామ నడిగా, ఆ చల్లగాలి నడిగా, ప్రియురాలి జాడ చెప్పరే మరి. ఆ అందరినీ ఇలా వెంటపడి సరదాగా నువ్వే ఎదురైతే సరిపో.
అడగాల.
చల్లగాలి నడిగా ఆ చందమామ నడిగా ప్రియురాలి జాడ చెప్పరే మరి.
అవునమ్మా,
అందరినీ ఇలా వెంటపడి అడగాల, సరదాగా నువ్వే ఎదురైతే సరిపోదా.
అవునమ్మా, అబ్బా, అబ్బా.
అబ్బబ్బా. ఏయ్
అవునప్పా. ఓ అసలే ఒంటరితనం,
అసలే ఒంటరితనం,
అటుపై నిరీక్షణం,
అటుపై నిరీక్షణం.
అరే రే పాపమని జలిగా చూసేదను.
ఆ
గోరంత గొడవ జరిగితే కొండంత కోపమా, నన్ను వదిలిపెట్టి ఉండగలవ నిజం చెప్పవమ్మా. తానానే
తానే నా తనే తానానే తానననే, తానే నా తనే తానానే తానననే.
ఓ నువ్వు నా ప్రాణమని
నువ్వు నా ప్రాణమని
విన్నవించు ఈ పాటకు, ఎక్కడో దూరానున్నా చుక్కలే విన్నా గాని కదిలించలేవ కాస్త కూడా నీ మనస్సును.
ఆ
సరదాలు పడితే ఒక్కసారి పలకరించవేమి.
సరదాలు దాటి
లా లా లా
అందరినీ ఇలా వెంటపడి అడగాల, సరదాగా నువ్వే ఎదురైతే సరిపోదా.
లా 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 లా. ఏ పాపా మంత్రసాని రావిన జంబలకిడి పంబా
లోలాకుల చిలకల కమ్మల పక్కన మాటీలే నరసు పక్కన మాటీలే. లోలాకుల చిలకల కమ్మల పక్కన మాటీలే నరసు పక్కన మాటీలే. ఆ నినబోతా దుమ్మెరి పాలమా దారి రూపమ్మే నరసు దారి రూపమ్మే.
అవునా?
ఆ నిలబోతాది మరి పాలవ దారి దూపమ్మి నరుసు దరి దూపమ్మి.
వాడి అనాథలోన
వాడిచ్చిన రాజు మందలు వల్లే పట్టాదే నాకు ఒళ్ళు పట్టాదే. అబ్బాయి
రోగం బంగారు పెట్టేసి పెట్టి నా మీద వచ్చి పడుతుంది. మాకాలు మాకాలు పోయింది.
బాగుండ్రా.
ఏమైనా వచ్చింది నా మీద పడుతున్నాడు.
సంవత్సరం వద్దు ఇంకా
సొలుగున్నట్లుండవు కదా నాయన.
లేరా?
ఫస్ట్ బోని
కానీ నా పుట్టుకు 10 రూపాయలు కూడా లేదు.
ఆ ఏ సార్లు అంతా మనోళ్ళే బాబు.
పప్పా
ఇప్పుడు వచ్చింది అయిపోయి నీకేం కావాలా?
ఎవరు వాడు మోటు.
మెండగాడ
మోటు పోటో తెల్ల పంచి ఎత్తుకొని వచ్చిన కుప్ప.
బా
ఓయమ్మా ఓ నాయన చాలే అయిపోయా.
అందుకే నేను చెప్పింది మనము చీరలు కట్టుకుందామని.
అయిపోయిందంపా.
సరేలే ఇంకో 2000 ఎగేసి.
పాపా నిన్ను చూస్తా ఉంటే ఆహా నిలపరి గాజులవో నీళ్ళవేని నిలుచుకుంటే కృష్ణవేణి, నువ్వు లంగవని వేసుకొని నడుస్తూ ఉంటే నిలవలేనే బాలామ.
నిలపొరి గాజులవ నీలవేణి నిలచుంటే కిందవేణి రంగవన్ని వేసుకొని నడుస్తూ ఉంటే నిలవలేదు బలమని.
నీ నడుము చూస్తే కందరిక, నడక చూస్తే హంస నడక, నిన్ను చూడలేని బాలిక. నీ పళ్ళు చూసి నీ కళ్ళు చూసి కలిగినమ్మయ్యలే కోరిక.
నిలపొరి గాజులవ నీలవేణి నిలచుంటే కిందవేణి రంగవన్ని వేసుకొని నడుస్తూ ఉంటే నిలవలేదు బలమని.
నీ నల్లాని కుర్రలను చూసి తెల్లాని పూలు పెట్టుకొని ఒళ్ళంత సెంటు కొట్టుకొని అయ్యే రంగ నడుస్తుంది.
ఆహా ఓహో ఆహా నీలపొరి గాజులవ నీలవేణి నిలుచుంటే కిందవేణి లంగవన్ని వేసుకొని నడుస్తూ ఉంటే నిలవలేదు బలమని.
ఏం పని డార్లింగ్ అమ్మా, మంత్రపల్లి అమ్మా,
ఆ జుట్టు ఎంత కమ్మగా ఉందో, ఆ పొల్లు కట్టించుకునే వెళ్తుంది నీకు.
నిన్ను కట్టుకొని ఉండే చూస్తాను చూస్తుంది.
పాపా నిన్ను చూస్తా ఉంటే ఆహా ఎన్నెన్నెన్నో ఊహలే గుండెల్లో రేగాయి, నిన్నే ప్రేమించాయని అన్నాయి.
ఏమండి? ఏరా
ఆ ఆ
ఏ ఎన్నెన్నెన్నో ఆశలే కళ్ళెల్లో రేగాయి, నిన్నే ప్రేమించాయని అన్నాయి.
ఆ ఆ ఆ ఆ
ఏ దూరం పెంచినా సొగసేనాదిగా, దూరం పెట్టినా మనసే నీదిగా. మనకన్నా పొడితే మనగానే లేడమ్మో.
పాపా
మన చెయ్య పెడితే మన చెయ్య పెడితే మన చెయ్య పెడితే
ఏయ్ పని అట్లే.
మన చెయ్య
మన చెయ్యి పెడితే కదరా, మన చెయ్యి పడితే
3000 దెంగి తింటే నా కొడుకు 3000 ఈఎంఐకి ఇప్పించుకునేది 3 నెలలు అవుతుంది. మాన్ల మిషన్ కుదురు పెట్టేది నా కొడుకు 3000. ఇంక బుద్ధి ఉంటే ముట్టుకోడు 3000.
కొనేవాడు ఈ ఊరిని అమ్మేస్తారే.
పప్పా నేను చూస్తుంటే
నేను అప్పుడేం చెప్తున్నా
ఏంట్రా ఏమంటాంది నీకు?
నాకేమనిపిస్తుంది? ఆహా పాపా, నీ పక్కన పడ్డాది లేదు చూడల పిల్ల నాదే నకలీసు.
నీ పక్కన పడ్డాది లేదా చూడవి పిల్ల నాది నక్కిలేసు గొలుసు.
పక్కన పడ్డాది లేదు చూడల పిల్ల నాది నకలీసు గొలుసు.
నీ పక్కన పడ్డాది లేదా చూడవి పిల్ల నాది నక్కిలేసు గొలుసు.
మీ బావగారు వచ్చేటి వేళ
ఏయ్ బాబా బావగారు వచ్చేటి వేళ నీకు బంతి పూల తెచ్చేటి వేళ.
ఇది నాది, ఇది నాది, ఇది నాది, నాది.
నాది నాది
అయ్యో మా అమ్మ శశి నాకు రాదక్కో, నాకు తెలియదక్క, నేను ఇంకా నేర్చుకోలేదా?
ఏరా ఒకసారి నేను లేపుతా.
ఎవరు నువ్వు?
నేను చెప్పినా తక్కువగా తినరా తునకలోని.
నాది నాది.
పనీలే 500లే.
బాయ్లే 500 బాయ్ అన్యాయమ్మా పోతే పని.
పోతే పని ఈడన్నాను.
ఏయ్
ఏమన్నా ఫోన్ పడిపోయిందేమో చూడు బుర్రో, బుర్రో ఫోన్ పడిపోయిందేమో చూడు బుర్రో, BRO బుర్రో.
ఎవరు కూడా ఆయమ్మ సద్యమ్మ తాడుపుట్టే.
ఎవర్రా పాప?
సద్దా మా ఇల్లేనా?
ఆహాహా, ఎవరు మరి?
వాయిలో వర్షాలు వాయినక్క. వానికేం సంతోషం కాదు పాపా.
అదా
నువ్వు చూస్తే ఆకాశం నుంచి దిగి వచ్చిన అప్సరస కట్టుండవు.
అవునులే
ఆడబిడ్డ అంత మాత్రం ఉంటేనే
ఈ ఏంది అట్లున్నాడు?
ఎట్లుందా ఉండమ్మా,
చెప్పు.
ఈయన మగం ఎట్లుంది చూడు, సేమ్ ఎనుము గుద్దున్నట్లు.
ఎట్లుంది?
నువ్వెట్లా పుట్టింది?
ఎవరు?
నువ్వు అపాప నీకేమగల్లా?
సద్యమ్మ ఎక్కడ ఉండమ్మా?
చెప్పు.
మీ అక్క, మీ అక్క
అయ్యేం చెప్పుకో.
సద్యమ్మ ఎక్క.
అయి నీ అక్క ఎక్క కదా. ఏమగల్లా పాప అక్క కదా.
సద్యమ్మ ఎక్కరా అమ్మ?
ఎట్లా పుడతారు నువ్వు?
మా ఎక్క ముందరు పుట్టా, నేను వెనక పుడితే.
ముందర వెనక? ఒట్ల నువ్వు వెనకెళ్ళారు పుట్టిండేది.
ఏమే
మేము ఈయనేటప్పుడు అని ముక్కింటింది, అందుకు మెక్క ముందర వెళ్ళొచ్చుంటుంది, నువ్వు వెనకాల పుట్టినావు కదా.
అట్ట కాదురా,
అని మొక్కలా
చెప్పు.
ఉండమ్మా.
చెప్పు.
ఆయమ్మ
ఆయమ్మ
సంవత్సరం ముందు పుట్టా, నేను సంవత్సరం వెనక పుడితే.
అట్లా
మా యొక్క ముందర పుట్టా, నేను వెనక పుట్టా అంటే
అట్లా కాదు పో.
ఇప్పుడు ఆడదాని కోసం ఇద్దరు మగోళ్ళు కొట్లాడుకునేది వద్దు.
వద్దు వద్దు, ఈడ వద్దు.
వద్దు
ఏడ నువ్వు చేయబెట్టేదా? ఇప్పుడు ఆ పాప నీకు కావాలా?
మా పాప
నాకెంత ఇస్తావు చెప్పు.
ఏంది?
చూడు మీ బిడ్డ తంటాక బాను నేను,
చెప్పు.
ఉండమ్మా.
నాకెంత ఇస్తావు చెప్పు.
మా బిడ్డ నీకు ఇచ్చాక మేమేంటికి వాయ్.
లే పోతే పని నాకిడే చెప్పు, ఎంత తీసుకుంటావు?
నేను నాకిడిచలేదప్పా,
నాకిడి చెల్లి కాదా, నాకు వదిలో పాప, నాకు వదిలే.
నువ్వు నాకిడే
వదిలేదేందిరా
వదిలేయండమ్రా డబ్బులా.
నీకెంత ఇయ్యాల?
వదమ్మా, ఆడబిడ్డలు తైడిస్తా అమ్ముకుంటామా?
ఈసారి మాలేస్తే
500 రూపాయలు ఇస్తా.
వద్దు, డబ్బులకి ఇచ్చలేదు.
ఏ ఫోన్ పే,
చెప్పు.
ఉండమ్మా.
ఏమి కడుపు నొప్పి?
ఫోన్ పే వేస్తాను.
5,000.
ఎంత ఇల్లా పాపా?
5,000.
5,000కి అమ్మేసినాడు. నీకు చీరలు రవికలు తీసుకొని వస్తావా?
ఏ నేను 5,000కి వచ్చే ఐటమా?
3,000కు వచ్చే ముసలిదే. ఓ అమ్మ ముసలిదే, అబ్బ పెద్ద ఫిగర్ ఉన్నట్లుందే పాపా. ఆహా చీరలు కావాలన్నా రవికలు కావాలన్నా.